ఇది మీరు చూస్తున్నది చండీ పరదేవత స్వరూప సోమేశ్వరాలయం. ఇప్పుడు మనం ఈ ఆలయంకి వచ్చాము. ఈ ఆలయంలో ఇవన్నీ శాసనాలు అన్నమాట. అంటే ఏ రాజుగారు అయితే పరిపాలించారో ఆ రాజుగారికి సంబంధించిన అటువంటి శాసనాలన్నీ కూడా ఇటువైపు పొందుపరిచారు. ఇటువైపు వస్తే ప్రాచీన అంటే ఈ దేవాలయం 4000 సంవత్సరాల పూర్వం దేవాలయం. ఇది 4000 సంవత్సరాల క్రితం కనిపెట్టారు ఇక్కడ ఒక దేవాలయం ఉంది అని. ఇది అయితే దీని విశిష్టత చాలా ప్రాచీనమైనది, చాలా గొప్ప దేవాలయం. కేదార్నాథ్ స్వామి కన్నా ఇది ముందు దేవాలయం, అందరికన్నా ఇది చాలా ముందుగా కనుక్కున్నటువంటి దేవాలయం ఇది. 4000 సంవత్సరాల క్రితం కనుక్కున్నారంటే ఇక్కడ దేవాలయం ఉంది అని. అది అంతకుముందు ఇంకా అది ఎంత ప్రాచీనమైనదో, ఎప్పటికి అంతకుముందు ఇంకా ఎంతకాలం ఉందో చాలా కష్టం తెలుసుకోవటం. ఇది కొంచెం శిథిలావస్థకు చాలా వరకు చేరింది. అప్పట్లో నిధులు నిక్షేపాలు అంటూ కొంతమంది దేవాలయం మీద దాడులు చేసి విగ్రహాలు పగలగొట్టి, మీకు కనిపిస్తుంది చూసారా, శివలింగం సగం భిన్నమై. అందుకని ఈ దేవాలయంకి రావడం జరిగింది. మీ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేద్దామని. చాలా విశిష్టతమైన దేవాలయం సోమేశ్వరాలయం. ఈ ఆలయానికి ఇవన్నీ పురాతనమైనటువంటి దేవాలయాలు. ఇవన్నీ నిధుల కోసం కొంతమంది ఈ దేవాలయం కొల్లగొట్టడం కోసం వచ్చినప్పుడు ఇది వీరభద్ర స్వామి వారి దేవాలయం, వీరభద్రుడు. ఆ తర్వాత ఇటు వస్తే మరలా ఇక్కడ స్వామివారు. చూశారుగా, ఇది బయట ప్రాకారం. ఇక లోపలికి వెళ్తూ ఉన్నాం మనం.
ఇప్పుడు దేవాలయంలోకి ఎంటర్ అయ్యాం. ఎంటర్ కాగానే ఇగో ఇక్కడ ఒక స్వామివారు, ఆంజనేయ స్వామివారు, అలానే కాలభైరవ స్వామివారు, కాలభైరవ స్వామివారు. ఇక చరిత్రకి వెళ్తే శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య శ్రీ సోమేశ్వర స్వామి మహాలింగము నుండి ఉద్భవించి 10,000 సంవత్సరములు సోమేశ్వర లింగములో లీనమైనటువంటి శ్రీ సిద్ధాంత శిఖామణి అనుగ్రంథము ద్వారా తెలియచున్నది. ఈ లింగము కృతయుగంలో బంగారు లింగముగా, త్రేతాయుగములో వెండి లింగముగా, ద్వాపర యుగంలో రాగి లింగముగా, కలియుగములో శివలింగముగా అవతరించినట్లు తెలియచున్నది. దీనిని పంచపీఠాలలో మొదటిగా చెప్పబడును. రెండవ ఉజ్జయిని, మూడవది కేదారు, 4 శ్రీశైలం, 5 కాశీపీఠములుగా చెప్పబడుచున్నది. 4000 సంవత్సరముల ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయంలో చాలా ఉప ఆలయములు కలవు. 1 చండీశ్వర మాతాలయం, 2 కుందమాంబ, 3 శ్రీ మల్లికార్జున స్వామి, 4 శ్రీ కోటేశ్వర స్వామి వారి ఆలయం, 5 రుద్రమహేశ్వరాలయం, 6 శ్రీ కాలభైరవుడు, 7 కుమారస్వామి, 8 శ్రీ వీరభద్రస్వామి, 9 పురావస్తు శాఖ మ్యూజియం, 10 ముందు భాగము ప్రమాణ మండపం. ఇవి ఈ దేవాలయంలో ఉన్న విశిష్టత కలవి. అంటే సత్యయుగం నాటిది ఈ దేవాలయం. సత్యయుగంలో ఈ స్వామివారు బంగారు లింగముగా ఆవిర్భవించి తర్వాత త్రేతాయుగంలో వెండి లింగముగా, ద్వాపర యుగంలో రాగి లింగముగా, ఇప్పుడు కలియుగంలో వచ్చేసరికి ఇలా శివలింగంలా ఆవిర్భవించడం జరిగింది. ఇది ఈ దేవాలయం విశేషత. మల్లికార్జున స్వామివారు, శ్రీశైల మల్లికార్జున స్వామివారి లాగా ఇక్కడ కూడా ఇందాక చెప్పిన విధంగా గణపతి, చాలా విశిష్టతమైన గణపతి. ఆ తర్వాత కుందమాంబాదేవి, ఇగో చండీ పరదేవత అమ్మవారు. చండీ మాతాలయం. ఆ తర్వాత ఇక ఇంకా లోపలికి వెళ్దాం, చూద్దాం.
ఇది గర్భాలయం. ఇది ఇక్కడ విశిష్టత. స్వామివారు ఈ లింగంలోనే ఉద్భవించారు. మన అయ్యగారి మాటల ద్వారా ఒక రెండు మాటలు వారి ద్వారా తెలుసుకోవచ్చు.
జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ బలాయ నమో బలప్రమదనాథాయ నమో నమో సర్వభూతమనాయ నమో గౌరే గౌర గౌరే గౌరే.
అర్చకులు రెండు మాటలు వారి మాటల్లో విందాం ఈ దేవాలయం విశిష్టత గురించి.
ఇది స్వయంభూలింగం అండి. ఇది సోమేశ్వర స్వామి జగద్గురు. ఈ లింగము రెండుగా చీలిపోయి ఈ లింగం నుంచే ఆది జగద్గురు రేణుకాచార్య వారు ఉద్భవించి వీరశైవ ధర్మ ప్రచారం చేసి వచ్చి మళ్ళీ ఇదే లింగంలో లీనమైపోయినాడు. ఈ లింగం ఇప్పటికి కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది ఈ లింగం. ఇది ఈ గుడి కట్టింది మాత్రం 9వ శతాబ్దంలో కట్టిన గుడి. అంతకంటే ముందే దాదాపు 2000 సంవత్సరాల క్రితం ఉద్భవించి ఇప్పటికి కూడా కొద్ది కొద్దిగా పెరుగుతున్నట్టు ఆధారాలు ఉన్నాయి. కొబ్బరికాయ కొట్టింది. మేనేజర్.